Good morning my dear friends. మాది జగిత్యాల జిల్లా అంతర్గాం గ్రామం, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా. నా మామిడి తోట వచ్చేసి మల్యాల మండలంలోని గొర్రెగుండం లోపల పదిహేను ఎకరాల మామిడి తోట ఉంది. అందులో బంగినిపల్లి ఉన్నది, దశేరి ఉన్నది, హిమాయత్ ఉన్నది. నేను నవంబరు మొదటి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నాలుగు సార్లు స్ప్రే చేసిన. ఆ నాలుగు సార్లు స్ప్రే చేయడం వలన నాకు వచ్చేసి బంగినిపల్లి, హిమాయత్, దశేరి. బంగినిపల్లి మోస్ట్ ఆఫ్ ఆల్గా ఎక్కువగానే ఉన్నది. హిమాయత్ వచ్చేసి ఒక పదిహేను ఇరవై చెట్లకు మాత్రమే ఉన్నది కాయ. దశేరికి వచ్చేసి దాదాపు ఎనభై చెట్లకు అరవై చెట్ల వరకు దశేరి చెట్టుకు క్వింటాలు ఎనభై కిలోలు అరవై కిలోలు అట్ల వరకు కొంత కొంత ఉన్నది. ప్రస్తుత పరిస్థితులలో నాలుగు సార్లు స్ప్రే చేయడం అనేది నేను ప్రతిసారి ఇన్ టైంలో స్ప్రే చేయడం జరిగింది. పూత దశలో కానీ, పూత తర్వాత మళ్ళీ పిందె దశలో కానీ, పిందె నుంచి మళ్ళీ పిందె ఎదుగుదల దశలో కానీ నాలుగు సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఈ నాలుగు సార్లు స్ప్రే చేయడం వలన అంతో ఇంతో బంగినిపల్లి ద్వారా నేను ఇంత కొంత రిజల్ట్ నేను తీసుకోవడం జరిగింది. ఏదైతే ఇన్ టైం లోపల మనము కరెక్ట్ పూత దశ, పూత నుంచి పాలినేషన్ దశ, పాలినేషన్ నుంచి పిందె దశ, పిందె దశ నుంచి డ్రాప్అవుట్ దశ, ఈ నాలుగు దశల లోపల నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలలుగా దాదాపు నెలకు ఒక స్ప్రే చేసినట్టు చేసిన ఫోర్ టైమ్స్ చేసినటువంటి దాన్ని బట్టి ఇన్ టైంలో చేయడం వల్ల నాకు అంతో ఇంతో బంగినిపల్లి ఉన్నది, ఒక పది పదిహేను చెట్లకు హిమాయత్ ఉన్నది, ఎనభై చెట్లకు ఒక అరవై చెట్ల వరకు దశేరి కూడా ఉన్నది. ఉన్న మందుల ఖర్చుల మీదకి వెళ్ళి ఇప్పుడున్న సిచ్యువేషన్ను బట్టి కొంత కొంత రిజల్ట్ సాధించగలిగిన. నాకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ సర్కిల్ కానీ వాళ్ళ తోటలు కానీ చుట్టుపక్కల ఉన్న తేనె మంచు, త్రిప్స్ చాలా విపరీతంగా ఉన్నాయి. ఈసారి వాతావరణం అనేది మామిడికి ముఖ్యంగా బంగినిపల్లికి ఏమాత్రం సపోర్ట్ చేయలే. బంగినిపల్లి ఏ తోటకైనా ఎక్కడికైనా మొత్తం drop out drop out drop out. అదే మనకు నవంబర్ డిసెంబర్లో చూసినట్టయితే ప్రతి చెట్టు కానీ అసలు ఆకు చూద్దామంటే ఆకు కనిపించలే, మొత్తం టోటలు పూత పూత పూత. ఆ పూతను చూసి చాలామంది ఫార్మర్ చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. అరే ఇంత బ్రహ్మాండమైన పూత వచ్చిందంటే ఈసారి పంట చాలా విపరీతంగా ఉంటుందని చెప్పేసి ప్రతి ఫార్మర్, మ్యాంగో ఫార్మర్ చాలా హై ఎక్స్పెక్టేషన్ తోటి చాలా హ్యాపీగా ఉన్నాడు. అది ఎప్పుడైతే మనకు అప్పుడు ఆకు కనిపించకుండా పూత అయితే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి దప్ప దప్పాలుగా నవంబర్ తర్వాత డిసెంబరు, జనవరి, జనవరి ఎండ్ సంక్రాంతి తర్వాత నుంచి అది పూత దశ నుంచి మెల్లమెల్లగా పాలినేషన్ టైం వరకల్లా మొత్తం టోటలు పూత అంతా డ్రాప్ అవుట్ అయిపోయి పాలినేషన్ అవ్వడమే లేకుండా అయిపోయింది. వాతావరణంలోని మార్పులు తర్వాత ఈ డిసీజ్ అనేది బాగా అటాక్ అయిపోయి ఒక్క కాయ కాదు కదా, పాలినేషన్ లేదు, కాయ లేదు, మొత్తం తొడాలకు తొడాలు వాడి కింద వాడి పడిపోయినాయి. ఆ తర్వాత ఏంటిది అంటే తేనె మంచు, త్రిప్స్, రకరకాల నిక్కుడు పురుగు, ఎన్నో రకాల పురుగులు ఈ మా మ్యాంగోలు చాలా అటాక్ చేసినాయి. ఆ టైం లోపల అంత దశలో కూడా నేను ఫోర్ టైమ్స్ స్ప్రే చేసిన తర్వాత కొంత డ్రాప్ అవుట్ అయినా పోను మిగిలిపోయినది మీరు చూస్తున్నారు. ఇది బంగినిపల్లి అంతో ఇంతో కొంత నేను రిజల్ట్ సాధించగలిగిన, అంటే మందుల మందం పోను, మెయింటెనెన్స్ మందం పోను, నాకు కొంత మిగిలవచ్చు. మరి నేను వంద శాతం సక్సెస్ అయినా అని చెప్పట్లేదు, బట్ ఉన్న ఇన్ టైం లోపల ఫోర్ టైమ్స్ స్ప్రే చేయడం వల్ల నాకు మంచి రిజల్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లోపల ఉన్న పరిస్థితులను బట్టి నేను మంచిగా చేయగలిగిన. నాకు ఏరిస్ కంపెనీ భరత్ అనే మంచి ఫ్రెండు మంచి సజెషన్ ఇస్తారు. ప్రతిదీ కూడా టోటల్ అన్ని బ్రాండ్స్ హై బ్రాండ్ వాడిన ఖర్చుకు అసలే వెనుకాడలేదు. ఇన్ టైం లోపల స్ప్రే చేయడం వలన భరత్ గారు మంచి సజెషన్ ఇచ్చిండు. భరత్ రైతు బడికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. భరత్ అనేది చెప్తాడు, అన్ని బ్రాండ్లు చెప్తాడు, గిన్ని గిన్ని బ్రాండ్స్ ఉంటాయి, మీరు ఖర్చు వెనుకాడద్దు, తర్వాత మనకు రేటు ఎట్లా ఉన్నా పర్వాలేదు, ముందు మనం మామిడికాయను మనం కాపాడుకోవాలి, మనం పంట తీయాలి. అది మార్కెట్లో రేటు ఎట్లా ఉన్నా పర్వాలేదు, అప్పటికి మనకు తక్కువ రావచ్చు ఎక్కువ రావచ్చు, మార్కెట్ రేటును మనం చెప్పలేకపోవచ్చు, కానీ మన పంట తీసుకోవడం మాత్రం మన చేతిలో ఉన్నది. ఇన్ టైం లోపల నాకు సజెషన్ ఇచ్చేసి నాకు అంతో ఇంతో మంగినపల్లి కానీ హిమాయత్ కానీ దశేరి కానీ కొంత పంట వచ్చేటట్టుగా నాకు ప్రత్యేకంగా నాకు స్పెషల్గా సజెషన్ చేసిండు. ఆయన సజెషన్ చేసిన ప్రకారం నేను మొత్తం స్ప్రే చేయడం వల్ల ఇవన్నీ మీరు చూస్తున్నారు. ఇది బంగినపల్లిని కొంత రిజల్ట్ సాధించగలిగిన. ప్రతి మ్యాంగో రైతులు, చాలామంది రైతులు మ్యాంగో మీద విసుగు పుట్టి చెట్లను తీసేసి వేరే పంటలు వేసుకోవాలా, పొలం చేయాలా, లేకపోతే పామాయిల్ పెట్టాలా అని ఎన్నో రకాలుగా ప్రత్యామ్నాయ పంటల వైపు మార్గాలు చూపుకుంటున్నారు. బట్ నేనైతే ప్రత్యామ్నాయంగా పోలేకపోతున్నా. మళ్ళీ దానికి కూడా అంతో ఇంతో ఇన్వెస్ట్మెంట్ కావాలి, ఉన్న చెట్లను కాపాడుకొని ఎట్లా పంట తీయాలనే ఆలోచనతోటి ఖర్చుకు అసలు వెనుకాడకుండా భరత్ గారు చెప్పినటువంటి ప్రతి మందులను తూచా తప్పకుండా పాటించేసి నాకు అంతో ఇంతో రిజల్ట్ సాధించగలిగిన ప్రత్యేకంగా భరత్ రైతుబడి youtube ఛానల్ వారికి, భరత్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. నేను ఎప్పటికి కూడా ఆయన సలహా ద్వారానే ఏదైనా ముందరికెళ్తా. మీరు కూడా ఖచ్చితంగా ఇన్ టైం లోపల కేవలం మనం ఉన్న నాలుగు నెలల లోపలనే మాత్రం బాగా ప్రత్యేకంగా శ్రద్ధ చూసి మనం మందులకు వెనుకాడకుండా ఖర్చుకు వెనుకాడకుండా మనం స్ప్రే చేసుకొని ఖచ్చితంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే నా తిరిగి అంతో ఇంతో మీరు రిజల్ట్ తీసుకోగలుగుతారు. రానున్న భవిష్యత్తు లోపల కూడా మామిడి తోటలు అనేటివి ఇట్లా బాధపడి తీసేస్తున్నారు. కానీ మనం ఎప్పటి కూడా ఆశతోటి ఉండాలి. ఖచ్చితంగా ఏ రేటు ఉన్నా కానీ మన పంట తీసుకోవడం మాత్రం మనం చేయాలి. ముఖ్యంగా అందరు రైతులు కూడా కొద్దిగా ఆలోచించండి, మంచి సజెషన్ తీసుకోండి, మంచి ఖర్చు వెనకాడకుండా బ్రాండెడ్ మందులు వాడండి, కొంత రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అంటే మనం ఎంత బ్రాండెడ్ వాడినా వాతావరణం సపోర్ట్ చేయకపోతే మన బ్రాండెడ్ మందులు కూడా ఒక్కోసారి పనిచేయకపోవచ్చు. కానీ కొంత కొంత మనం వంద శాతం రిజల్ట్ తీసుకోకపోయినా, ఇప్పుడు నా తోటలు ఉన్నది ఇది నాకున్న చెట్ల వాటి యొక్క స్థాయిని బట్టి చూస్తే టెన్ పర్సెంట్ అనుకుంటున్నాను నేను. ఒక్కొక్కరికి వన్ పర్సెంట్ కూడా లేకుండా ఉన్నది. అంత బ్రాండెడ్ వాడిన వాళ్ళు కూడా వన్ పర్సెంట్ లేకుండా కూడా ఉన్నారు. కానీ మనం ప్రయత్నం మాత్రం మనం చేయాలి తప్పకుండా. ఇది చూస్తున్నారు మీరు. Thank you very much. Bharat YouTube ఛానల్కు భరత్కు నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. సంతోషం, thanks.